Hi friends, Subhanallah M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. Friends, ఈరోజు అయితే మాత్రం వ్యాపారస్తుని గురించి, రైతు గురించి విడివిడిగా చెప్తా. ఎందుకంటే అంటే అసలు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మార్కెట్లో మామూలుగా మనము అనుకున్న సిచ్యువేషన్ ప్రకారం కుటుంబాన్ని పోషించాలా, పెట్టిన పైరును పోషించాలా, రైతుకు అర్థం కావట్లేదు అనమాట. మామూలుగా అంటే మనం అనుకున్న సిచ్యువేషన్ ప్రకారం కుటుంబాన్ని పోషించాలనో తోటలను పోషించాలనో రైతుల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఫస్ట్ పాయింట్ వినండి, దీని గురించి వివరంగా చెప్తా. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసరికి వ్యాపారస్తులు వ్యాపారస్తులు వ్యాపారం చేయాలో, అప్పులు కట్టాలో, ఈఎంఐలు కట్టాలో అర్థం కాని పరిస్థితి. మళ్ళీ వ్యాపారం చేయడం ఎలాగో, చేయడం అంటే ఎట్లా, అసలు వ్యాపారం చేయడానికి అసలు పరిస్థితి మార్గం లేదు. రెండు సంవత్సరాలు దెబ్బ. రైతు పోయిన సంవత్సరం పొగాకేసి కవర్ అయ్యాడు, కానీ వ్యాపారస్తునికి వ్యాపారమే తప్ప వేరేది కనపడటంలే. ఎందుకంటే రెండు వేలు దాని గురించి పూర్తిగా వీడియోలోకి వచ్చేద్దాం. ఖచ్చితంగా మన ఛానల్ చూసేటప్పుడు ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మనం తీసే వీడియో ఎక్కడో చోట ప్రభావితం చేసింది కాబట్టి మనం తీయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా మీకు రేపు ఉదయం ఈ వీడియో వస్తుంది. అంటే ఈరోజు డేట్ వచ్చేసరికి మనకు ఇరవై నాలుగు, మనము వీడియో వచ్చేసరికి ఇరవై ఐదో తారీఖు ఉదయానికి వస్తుంది అప్లోడు. అప్పటికి సిచ్యువేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది ఎల్లుండి ఉదయానికి మళ్ళా మిరప దున్నేస్తున్నారు మా ఏరియాలో, చాలా ఏరియాలో. మీ ఏరియాలో ఎవరైనా దున్నేస్తుంటే నా నెంబర్ ఖచ్చితంగా nine one six zero four six zero four nine one, ఆ నెంబర్ ఖచ్చితంగా మీ ఊర్లో ఎక్కడన్నా దున్నేసిన పంట బాగాలేకున్నా బాగున్నా సరే మా ఊర్లో బాగుందని ఆ నెంబర్కు పెట్టండి, nine one six zero four six zero four nine one. ఇంకా ఇంకా సిచ్యువేషన్ ఏంటంటే రేటు, గిట్టుబాటు ధర, ఎందుకంటే రైతును బాగా ఇబ్బంది పెడతా ఉందన్నమాట. అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అమ్మకాలు ఒత్తిడి చాలా వరకు, ఎందుకంటే అప్పులు ఉండడం వల్ల సరుకు అమ్ముకోవాలనే ఉద్దేశంతో మార్కెట్ పెరిగే ఛాన్స్ అయితే నాకు తెలిసి ఎక్కడా కనిపించట్లేదు. నేను జనవరి నుంచి అదే స్టాండ్ మీద ఉన్నా, నేను ఇప్పటికి కూడా అదే స్టాండ్. మధ్యలో మాత్రం అదొక్కటి మిస్ అయింది, లేకపోతే మన వీడియోలు ఎక్కడికో వెళ్ళేటి. నేను అదొక్కటి పొరపాటు చేసింది ఏంటంటే, మనం వాతావరణ శాఖ వాళ్ళు చెప్పింది అక్కడ అసలు ఎక్కడో ఏదో జరిగింది వింత, మన ఏరియాలో జరిగితే నష్టం సంభవిస్తే, మన ఫస్ట్ నేను వీడియోలో చెప్పా, బల్లగుద్ది కూడా ఈ రోజుకి కూడా అదే చెప్తున్నా, జరిగితే మిరాకిల్ జరిగి ఇరవై వేలు పైన ఇరవై ఐదు వేల వరకు అమ్మే ఛాన్స్ ఉందని ఎవరైనా భావించాం. కానీ ఎక్కడ కూడా రైతు కూడా నాకు తెలిసినంతవరకు ఇప్పుడున్న పరిస్థితి చూస్తుంటే ఈ పంట ఉంటే అంత పోతే అంత, మనం ఉండే నష్టాన్ని చూసుకుంటే, ఎందుకంటే ఎయిటీ పర్సెంట్ రైతుయే ఉన్నాయి. డిసెంబర్ ఫస్ట్ వీక్లో కొంచెం ఊపందుకునే అవకాశం ఉండొచ్చేమో అని చాలా వరకు మనకున్న సమాచారం అయితే ఆ విధంగా ఉంది. ఇంకా రైతులు ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఎకరాకు వచ్చేసరికి మనకు దగ్గర దగ్గర నాటడానికి నారు వచ్చేసరికి ఏ దరిద్రంగా వేసుకున్నా రూపాయి నుంచి రూపాయిన్నర వరకు ఉంటుంది మొక్క. దగ్గర దగ్గర ఒక ఎకరాకు పదహైదు వేలు నాటితే ఇరవై రెండు ఇరవై మూడు వేలు కూలీలు అవుతుంది, నారు అవుతా ఉంది. రైతు పరిస్థితి చెప్తా ఉన్నా మీకు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నాటడానికి ఒక్కొక్కరికి నాలుగు వందల యాభై, ఎకరాకు ఐదు నుంచి ఆరు మంది నాటుతారేమో నాకు తెలిసినంత వరకు. దగ్గర దగ్గర ఒక్కొక్కరికి నాలుగు వందల యాభై అంటే దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల వరకు నాటేంత వరకు అవుతా ఉంది ఖర్చు. ముప్పై వేలు అనుకోండి, ఒక ఎకరాకు మిరప నాటడానికి ఖర్చు అయ్యేది దగ్గర దగ్గర ముప్పై వేలు అవుతా ఉంది. పాతిక వేల నుంచి ముప్పై వేలు వేసుకోండి, ఓకేనా. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు నాటిన తర్వాత కొట్టే మందులు, అడుగు మందులు, రకరకాల ఖర్చు యావరేజ్గా లెక్కేసుకుంటే దగ్గర దగ్గర మనకు సిచ్యువేషన్ బట్టి బాగుంది అనుకున్నా ఊరుకోడు, బాగలేదనుకున్నా ఊరుకోవట్లే రైతు. ఏదో ఒకటి కొడతా ఉన్నాడు. బాగా సాకే రైతు బాగా సాకుతా ఉన్నాడు, బాగుందిలే తాటా అని వదిలేసి చెడగొట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే రైతు పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. అంటే కొన్ని కొన్ని పరిస్థితులలో రకరకాలుగా వాళ్ళ సిచ్యువేషన్కి తగ్గట్టుగా వాళ్ళు బిహేవ్ చేయడం అయితే జరుగుతూ ఉంది. రైతు పరిస్థితి ఆ విధంగా ఉంది. ఇంకా రైతు బాగా సాకాడు, రేటు వచ్చిందంటే ఇంకా చాలా యాక్టివ్గా కొడతాడు మందులు. ఒకవేళ రేటు లేదు వదిలేస్తాడా ఉంచుతాడా? మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. రేటు ఉందంటే కొట్టే మందులతో పోల్చుకుంటే, రేటు లేదంటే నాకు తెలిసినంత వరకు మా ఊర్లో చాలా వరకు దున్నేస్తా ఉన్నారు. మీ ఊర్లో దున్నేసారా లేదా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, రేటు ఉంటే ఒక ఏ విధంగా చూస్తాడు, రేటు లేకపోతే పొలాన్ని ఏ విధంగా సాకుతాడు. ఇప్పుడు మనం చదువుతున్నాడంటే సేనమ్మైనా సరే, మన పొలం అమ్మైనా సరే, లేకపోతే ఇంట్లో బంగారం అమ్మైనా సరే మనము పిల్లోని చదివించడం జరుగుతూ ఉంటుంది. అది కూడా తోట బాగుంది తిరుక్కుంటుందంటే, రేటు ఉందంటే మాత్రం ఖచ్చితంగా మనము చాలా వరకు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మాత్రం తోట ఎలా ఉన్నా సరే సాకే వాళ్ళు ఉంటారు. తోట బాగాలేకుండా తిప్పుకొని సరే ఏ అప్పటికి ఏ సిచ్యువేషన్ ఉంటుందని ఆలోచించే వాళ్ళు ఉంటారు. అదొక అదొక టైపు. రైతులకు పెట్టుబడి అనేది విపరీతంగా లక్ష నుంచి రెండు లక్షల మధ్యలో, లక్షన్నర నుంచి రెండు లక్షల మధ్యలో ఎకరాకు పెట్టుబడి అనేది అవడం అనేది జరుగుతూ ఉంది. ఎందుకంటే విపరీతమైన మందులు, విపరీతమైన డోసులు, వాడు ఒక ట్రాస్ ఆడికి పోతే మళ్ళీ వారం మెడికల్ షాపుకి కదా మనము ఒక హాస్పిటల్, పెద్ద హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఎటువంటి సిచ్యువేషన్ ఎదురు చూస్తూ ఉందంటే, అక్కడికి వెళ్ళిన తర్వాత మనము ఒక సిచ్యువేషన్లో ఒక సిచ్యువేషన్లో మనం మందులు కొందామని వెళ్తాం. వాడు ఒక సిచ్యువేషన్లో చెప్తాడు, నువ్వు ఒక ఫోటో తీసుకెళ్తావు, దీనికి ఇది మందు కొట్టు అంటాడు. మనం ఎప్పుడైతే హాస్పిటల్ బాగాలేని పరిస్థితుల్లో ఆ విధంగా అయితే డబ్బులు కడతా ఉంటామో, ఇక్కడ కూడా ఇది కొడితే తిరుగుద్దాం, ఇది కొట్టుకున్నా అంటాడు.
ఫస్ట్ రకరకాల మందులు కొట్టించి దోమకి ఇది కొట్టన్నా అంటాడు, ముడుతుందంటే ఇది కొట్టన్నా అంటాడు, నల్లికి ఇది కొట్టన్నా అంటాడు, పెరుగుదలకి ఇది కొట్టన్నా అంటాడు. వీటల్లో బయోలు ఏది ఇస్తాడో, ఏది ఆర్గానిక్ ఇస్తాడో, ఏది ఒరిజినల్గా కంపెనీ మంది ఇస్తాడో అయోమయం పరిస్థితుల్లో కొడతా ఉన్నాడు. ఆడికి వెళ్ళి చూస్తే రిజల్ట్ రాక సిచ్యువేషన్ రకరకాలుగా కొన్ని వర్షాలు కూడా రైతుని ఇబ్బంది పెట్టడం అయితే జరుగుతూ ఉంది. అటువంటప్పుడు రైతు ఎప్పుడు బయటపడతాడు? బయటపడే ఛాన్స్ ఎక్కడుంది? సంసారం చూస్తాడా, పిల్లల చదువులు చూస్తాడా, ఇంకా ఈ సేను ఎన్ని సంవత్సరాలని అప్పుగా అప్పు చేసి వ్యవసాయం చేస్తాడు? ఎందుకు రా రైతు ఆత్మహత్య ఎందుకు చేసుకుంటాడంటే పది మందిలో సమాధానం చెప్పుకోలేని పరిస్థితుల్లో మాత్రమే రైతు అనేది ఆత్మహత్యకు దారితీసే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈయన అబ్బా పండించాడయా, చేతగానప్పుడు అప్పు ఎందుకు చేయాలి, చేతగానప్పుడు వ్యవసాయం ఎందుకు చేయాలి, పెద్ద మొగోడు మాదిరి అప్పు చేశాడు, రకరకాల క్వశ్చన్లు, రకరకాల సమాధానాలు పిల్లలు ఎక్కువస్తుంటారు. రకరకాల సమస్యలు భరించలేక అరవై డెబ్బై సంవత్సరాల వయసులో కూడా వాళ్ళ ఆత్మహత్య, అంటే ముప్పై నుంచి నలభై సంవత్సరాల వయసులో కూడా చెప్పుకోలేని బాధలు వాళ్ళకు ఉండడం వల్ల అటువంటి అయితే సంభవించడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మనకు చేతికి వచ్చేసరికి రేటు లేకపోతే ఆ బాధ చాలా వర్ణాతీతంగా ఉంటుంది. ఎందుకంటే పోయిన సంవత్సరం మెయిన్ రెండు వేల ఇరవై రెండు లాస్ట్లో ఇరవై సారీ ముప్పై వేల రెండు వందలు ముప్పై వేల ముప్పై ఒక వెయ్యి కూడా దగ్గర దగ్గర Super ten అయినా ఏ వెరైటీ అయినా సరే దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఒక వెయ్యి ముప్పై రెండు వేలు అమ్మింది. ఎవరికి ఆశ ఉండదు చెప్పండి. ఇప్పుడు పొగాకు ఇరవై వేలు అమ్ముతుందంటే ఎక్కడే కానీ నాకు తెలిసి రెండు తెలుగు రాష్ట్రాలలో ఎవరైతే పొగాకు టచ్ ఉన్నా లేకున్నా సరే విపరీతంగా పొగాకు వేస్తూ ఉన్నారు. పొగాకు గురించి సపరేట్ చెప్పుకుందాంలే, ఎందుకంటే ప్రజెంట్ ఏంటంటే రైతు పరిస్థితి పోయిన సంవత్సరం నష్టం, ఈ సంవత్సరం నష్టం, ఇరవై నాలుగు వేలు Dabbi బ్యాడి Kaddi బ్యాడి అరవై డెబ్బై వేలలో ఏసీలో పెట్టి అసలు వాళ్ళు ఎప్పుడు కోలుకోవాలి? అసలు Dabbi బ్యాడిది సపరేట్ మాట్లాడదాం, అది చాలా చాలా ఘోరాది ఘోరం అసలు. ఇప్పుడు తేజ ఇరవై ఐదు ఇరవై మూడులో పోయిన పోయిన సంవత్సరం నాకు తెలిసి ఇరవై ఐదు ఇరవై ఆరు వేలు పెట్టింటారు. ఈ సంవత్సరం అమ్ముదాంలే చూసింటాడు, అమ్మల. ఈ సంవత్సరం మళ్ళీ పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవైలో పెట్టింటాడు, అది అమ్మల. వాళ్ళు ఏం చేయాలి చెప్పండి మీరు? రైతు ఏం చేయాలి? అమ్ముదామంటే మన డబ్బులు మనకు రిటర్న్ రావు, గ్యారంటీ లేదు. ఏం చేయాలి వాళ్ళు? సెకండ్, అట్లా చాలా వరకు ఇబ్బంది పడ్డం అయితే రైతు జరుగుతూ ఉంది. నేను చెప్పింది నాకు తెలిసినంత వరకు, ఇంకా మీరు ఏదన్నా ఇంకా నేను మిస్ అయింటే ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే కో కోత కూలీలు రకరకాల సమస్యలు చెప్పుకోలేని పని. ఎందుకంటే ఏదో అంటారు చూడు, సేను పొద్దు పోయినా కూలి పొద్దు పోదు కదా అని, కూలీలు అయితే ఖచ్చితంగా ఇవ్వాలిగా. ఒక ఎకరా మిరప కోపిస్తే రకరకాలుగా నాకు తెలిసినంత వరకు ఎంత అయింది షరీఫ్? ఒక ఎకరా కోపిస్తే మిరప
ఒక ఎకరా కోపిస్తే దాదాపు అంటే పంటని బట్టి మనకు పండే ఉంటది.
ఆ అంచనా
అంచనా యాభై అరవై వేలు ఈజీగా.
యాభై అరవై వేలు ఒక్కసారి ఒక మనం కోతకు వస్తే యాభై అరవై వేలు అంటే అవి పది క్వింటాలు పదహైదు క్వింటాలు అయితే లక్షన్నర వస్తే కోత కూలీలకి యాభై వేలు, ముప్పై వేల నుంచి యాభై వేలు దగ్గర దగ్గర అవుతూ ఉంటాయి. అటువంటి సమస్యను మనం అధిగమించాలంటే అసలు ఎప్పుడు అధిగమించాలి? ఎట్లా రైతు బయట బయటపడాలి చెప్పండి? ఎక్స్పోర్ట్ అనేది లేకపోవడం వల్ల ఎవరి తప్పు ఇది? రైతు తప్ప, రాజకీయ నాయకుడు తప్ప, వ్యాపారస్తుని తప్ప? వ్యాపారస్తుని గురించి చెప్దాం, ఓకేనా ఫ్రెండ్స్? వ్యాపార వ్యాపారస్తుని ముందు చెప్పే బదులు ఇంతవరకు చెప్పింది మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా వీడియో మొత్తం చూసి కామెంట్ రూపంలో మీకు నచ్చిన విషయాన్ని, నేను రైతుల గురించి ఏదైనా మిస్ చేసింటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. వ్యాపారస్తుడి గురించి చెప్పుకుందాం. ఒక వ్యాపారస్తుడు వెయ్యి మంది రైతులతో సమానం. నాకున్న సమాచారం చెప్తున్నా, మళ్ళీ నేను రైతులు రైతు ఎప్పటికైనా రాజే, ఎప్పటికీ రాజు కావాలని చాలామంది ట్రై చేస్తూ ఉంటారు, రకరకాలుగా ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. కానీ వ్యాపారస్తుడు బాగుంటేనే రైతు బాగుంటాడు. అంటే నాకున్న సమాచారం, అంటే నాకున్న ఆలోచన చెప్తా ఉన్నా. ఎందుకంటే రైతు లేనిది వ్యాపారస్తుడు లేడు. కానీ ఈ సరుకును అక్కడికి తీసుకెళ్లాలంటే వ్యాపారస్తుడు ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వ్యాపారస్తుడు ఒక కోటి రూపాయలతో బిజినెస్ స్టార్ట్ చేస్తే నెలగా అతనికి దగ్గర దగ్గర మనకు ఒక కోటి రూపాయలకు దగ్గర దగ్గర ఇంట్రెస్ట్
కోటి రూపాయలకి రూపాయిన్నర కాడికి వేసుకున్న దగ్గర దగ్గర నెలకు లక్షన్నర నుంచి రెండు లక్షలు రూపాయిన్నర కాడికి రెండు రూపాయల కాడికి వేసుకుంటే.
ఒక కోటి రూపాయలకి అతనికి ఒక కారు ఉందనుకోండి, ఈఎంఐ ఒక పదహైదు ఇరవై వేలు వేసుకోండి, నలభై వేలు. అతనికి అకౌంటెంట్లు రకరకాలుగా ఉంటారు అనుకోండి, వాళ్ళకు నెల వచ్చేసరికి ఒక పదహైదు పదహైదు వేసుకున్న ఒక ఇద్దరు వేసుకుంటే అది ఒక ముప్పై వేలు వేసుకోండి, ముప్పై నలభై డెబ్బై వేలు. ఏమి చేసినా చేయకపోయినా ఇతని ఖర్చు కాక మొత్తం లక్ష రూపాయలు ఏం చేసినా చేయకపోయినా కట్టాలి. వ్యాపారస్తుని బాధ చెప్తున్నా. అంటే మీరు ఇదంతా కూడా ఎవరి మీద తీయాలి? రైతు మీద తీయాలి. ఎగ్జాంపుల్ చెప్తున్నా నీకు, ఏదైనా సరే ఒక వెహికల్ ఖర్చు అయినా ఏదైనా కానీ రైతు మీద వ్యాపారం చేసి అతను తీర్ తీరవాల్సిందేగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి వడ్డీ అయినా సరే, కార్ రెంట్ అయినా సరే, అతనికి లారీ ఉందంటే లారీ, డీసీఎం ఉందంటే డీసీఎం, ఎన్ని ఎంతమంది గుమస్తాలు ఉన్నా సరే అదంతా కూడా దాని మీదనే వెళ్ళిపోవాలి. ఇంకా ఈఎంఐలని, G S T, first of all G S T. ఒక లోడు మనకు ఒక లోడు జిఎస్టీ వచ్చిన తర్వాత మరీ ఘోరంగా వ్యాపారస్తుడు పతనం అయిపోయాడు అసలు. జిఎస్టీ వచ్చిన తర్వాత ఒక బండి లోడ్ ఎత్తితే అది కూడా నాకు తెలిసినంత వరకు పదహైదు పదహారు వేలు ఇరవై ఐదు వేలు మార్కెట్ ఉంటే వాళ్ళు రాసే బిల్ ఎంత తెలుసా? ఆరు ఏడు వేల రూపాయలు తాలుగాయల కింద రాస్తారు. నాకు తెలిసినంత వరకు ఆరు ఏడు వేల రూపాయలు తాలుగాయల కింద మొత్తం తాలుగాయలని రాస్తే ఒక బండి లోడ్ ఖర్చు ఇరవై ఐదు వేలు అవుతుంది. ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఆరు వేలు, లేదంటే మహా అంటే ముప్పై వేలు వాళ్ళు కట్టేది, గవర్నమెంట్కు జిఎస్టీ కట్టేది. ఒక బండి మనం లోడ్ ఎత్తితే వంద కింటాలు ఎత్తితే ఇరవై ఐదు వేల రూపాయలు, రెండున్నర కింటాకు రెండున్నర రూపాయి ఈయనే ఖర్చు వస్తుంది.
ఇక్కడ నుంచి తీసుకెళ్లాలంటే ఎక్కడికి తీసుకెళ్ళినా సరే జిఎస్టీ. ఒక మన గుంటూరు తోలితే జిఎస్టీ లేదు. ఇతర రాష్ట్రాలకు తీసుకెళ్లే వ్యాపారస్తులు ఎవరైనా సరే కొంతమంది ఫుల్ పేమెంట్ జిఎస్టీ ఉంటుంది, రకరకాలుగా తీస్తూ ఉంటారు. ఎందుకంటే చాలా రకాలుగా వ్యాపారాలు చేస్తూ ఉంటారు కాబట్టి నాకున్న సమాచారం ఇరవై వేల నుంచి ముప్పై వేలు నలభై వేల వరకు కూడా వెళ్ళొచ్చేమో. అందరూ అలాగనే చేస్తారో లేకపోతే రకరకాలుగా చేస్తారో మనకైతే తెలియదు. అలా చేసినప్పుడు ఒక రెండున్నర మూడు రూపాయలు వాళ్ళు పదహైదు వేలకు కొన్నాడు అనుకో, అక్కడికి తీసుకెళ్ళినప్పుడు అది పదహారు వేల ఐదు వందలు అమ్మితేనే ఒక గోతం ఖర్చు అయితేనేమి, హమాలి కూలి అయితేనేమి, రకరకాలుగా తొక్కినందుకు కింటాకు రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు, ఎత్తినందుకు బస్తాకు పది నుంచి పాతిక రూపాయల వరకు ఉండే అవకాశాలు ఉంటుంది. లారీ రెంటు అరవై నుంచి డెబ్బై వేలు ఉండే అవకాశాలు ఉంటాయి. రకరకాలుగా వ్యాపారాలు అయితే చేస్తూ ఉంటారు. ఒక లోడుకు దగ్గర దగ్గర మనకు పదిహేను వందలు ఖర్చు వస్తుంది. ఓ పదహైదు వేలకు కొంటే పదహారు వేల ఐదు వందలు అక్కడ అమ్మాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత పదహారు వేల ఐదు వందలు అమ్మలేదనుకోండి, పదహారు వేల ఐదు వందలు కాదు, మనం ఇరవై నాలుగు ఇరవై ఐదు వేలకు వెళ్ళాలి ఇప్పుడు మనం. ఎందుకంటే మన వీడియో ఎందుకంటే ఓల్డ్ కాబట్టి మనం చెప్పుకోవాల్సింది, మీకు కూడా ఆ విషయం అర్థం కావాలి కాబట్టి ఇరవై నాలుగు ఇరవై ఐదు వేలకు కొంటే పదిహేను వందలు ఖర్చు వచ్చినప్పుడు పదిహేను వందలు ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు ఐదు వేల ఇరవై ఐదు వేల ఐదు వందలు అమ్మాలి. ఆడికి వెళ్తే ఇరవై రెండు వేలకు అడుగుతాడు. ఏం చేస్తాడు? తీసుకుపోయి ఏసీలో పెట్టు అంటాడు. ఏసీలో పెడితే సరే ఇంకా నాలుగు నెలలు చూద్దామని ఈ మధ్యలో బిజినెస్ చేద్దామంటే రోజు తగ్గుతూ ఉంటుంది, రోజు ఏసీలో పెడతాడు, రోజు తగ్గుతూ ఉంటుంది. ఈ సం రెండు సంవత్సరాల్లో నేను అబ్జర్వ్ చేసిందంటే మూడు వేలు పెరుగుతుంది, రెండు వేలు తగ్గుతుంది, మూడు వేలు పెరుగుతుంది, రెండు వేలు తగ్గుతుంది, తీసుకొచ్చి తగ్గిస్తూ ఉన్నాడు. ఒక వారం ఒక వారం పెరిగిందంటే రెండు మూడు వారాలు నాలుగు నెలలు మూడు నెలలు కూడా తగ్గి లేదంటే అదే మార్కెట్లో నడుస్తూ ఉంటుంది. లేదంటే రెండు మూడు వందలు తగ్గడం, అడగకపోవడం, రకరకాల సమస్యలతోటి వ్యాపారస్తులైతే కుదేలవుతూ ఉంటాడు. రైతు తొక్కునే మిరపకాయలు వేరు, వ్యాపారస్తులు తొక్కునే మిరపకాయలు వేరు. ఎందుకంటే రైతు దగ్గరుండి తొక్కించుకుంటాడు కాబట్టి కొంచెం గర్భాలు పోయే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అదే వ్యాపారస్తులు ఎందుకంటే రైతు ఎక్కడో రైతు దగ్గర ఉంటాడు కాబట్టి కొంచెం నీళ్లు పడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో రకరకాలుగా తొక్కి గర్భాలు కనుక పోతే ఇతని గర్భం ఖచ్చితంగా పోద్ది. ఒరిజినల్ కడుపు అయితే మాత్రం ఖచ్చితంగా పోద్ది. ఎందుకనంటే అది ఇరవై ఐదు వేలకు అతని దగ్గర కొన్ని ఐదారు నెలల తర్వాత గర్భం కనుక పోతే అది అమ్మేది ఐదారు వేలు. ఒక కింటాకు మహా ఘోరంగా వేసుకుంటే కూడా ఇరవై ఎదురుగానే పోతాయి. ఇరవై ఐదు ఇరవై కింటాకు పదహైదు పదహారు వేలు పోతాయి. అవి పదివేలకు పన్నెండు వేలకు అడిగింది అనుకో, పరిస్థితి ఏంది? అట్లా వ్యాపారస్తుడు కూడా వ్యాపారం చేసే పరిస్థితిలో నాకైతే దగ్గర దగ్గర పదిహేను వందలు ఖర్చు వస్తూ ఉంది. ఎక్కడ రైతు తీసుకెళ్ళిన అదే ఖర్చు వస్తుంది, ఇతర రాష్ట్రాలకు తీసుకెళ్తే జిఎస్టీ కట్టాలి. మన లోకల్కైతే పన్నెండు వందలు అట్లా ఖర్చులు వెళ్ళిపోతుంది. ఎందుకంటే అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత నాలుగు రూపాయలు మూడు రూపాయలు కమిషన్ ఇవ్వాలి, లక్షకు మూడు వేలు రెండు వేల ఐదు వందలు రకరకాలుగా మాట్లాడుకునే విధానాన్ని బట్టి డైలీ తీసుకెళ్ళే వాళ్ళని బట్టి రకరకాల రకరకాలుగా చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు కమిషన్ విషయంలో వాళ్ళు ఎటువంటి రాజీ ఉండదు. రకరకాల సమస్యలు అధిగమించినా సరే నీకు డబ్బు టయానికి తీసుకొచ్చి ఇవ్వడం అయితే గుంటూరు యార్డ్లో జరగడం అయితే జరుగుతూ ఉంటుంది.
గుంటూరు యార్డు పరిస్థితి అక్కడున్న వ్యాపారస్తుడు కమిషను, అది చెప్తే కనుక చాలా పెద్ద సబ్జెక్ట్ అయితేమో, కమిషన్ ఏజెంటు వ్యాపారస్తునికి సరుకు ఇస్తే డబ్బులు ఇస్తాడో ఏడో తెలియని పరిస్థితిలో ఉన్నాడు. రెండు సంవత్సరాల నుంచి అప్పిస్తా ఉన్నాడు, సగం చెల్లేస్తున్నాడు, ఇస్తా ఉన్నాడు. వాళ్ళు రకరకాలుగా అమ్ముద్దేమనే ఉద్దేశంతో ఏసీలో పెట్టి రకరకాలుగా, ఎందుకంటే పక్కనోడు సంపాదించాడు కదా, ఇంటి పక్కనోడు సాఫ్ట్వేర్ వాడు, బ్యాంకుల ఎంప్లాయీలు, ప్రతి ఒక్క రియల్ ఎస్టేట్ చేసేవాడు, ఎందుకంటే దాంతో నష్టం దీంతో పూడుద్దామా, అబ్బా ఇరవై మూడు వేలు పెడితే ముప్పై వేలు అమ్మిందంట, అబ్బా ఇంటి పక్కన డబ్బులు వచ్చినాయంట, ఈ వంట వండుకుంటే వాళ్ళు వంట వండుకోకుండా అబ్బా ఆయనకు డబ్బులు వచ్చినాయంట, ఈయనకు డబ్బులు వచ్చినాయంట ఉద్దేశంతో వాళ్ళని రెచ్చగొట్టి రకరకాలుగా వాళ్ళను మగవాళ్ళది ఆడవాళ్ళు కలిసినప్పుడు రకరకాల కూర్చొని మాట్లాడుకొని వాళ్ళకి వచ్చి డబ్బులు వచ్చాయి కదా, వీరికి డబ్బులు వచ్చాయి కదా అనే ఉద్దేశంతో వాళ్ళు పెట్టడం అయితే జరుగుతూ ఉంటుంది. పెట్టినప్పుడు వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి చాలా ఘోరంగా ఉంటాయి. నేను ఫస్ట్ నుంచి వీడియోలు చెప్తా ఉన్నా, జనవరి నుంచి అమ్ముకోండి అయ్యా, ఈ సంవత్సరం సరుకు ఎక్కువ ఉంది, ఈ సంవత్సరం సరుకు ఎక్కువ ఉంది. కానీ మీరు ఒకటి గమనించారా లేదో, పోయిన సంవత్సరం సీజన్ టయానికి పదహైదు పదహారు లక్షలు సరుకు ఉంటే ఈ సంవత్సరం కూడా దగ్గర దగ్గర ఈ నెల అయిపోయేసరికి కూడా పదహైదు పదహారు లక్షల కంటే నాకు తెలిసి ఎక్కువ ఏమి ఉండదు. కానీ అంత సరుకు పండించినా సరే ఎక్కడ కూడా సేల్స్లో తగ్గలేదు, సేల్స్లో రాజు లేదు. అదే గినక తక్కువ సరుకు గినక పండి ఉంటే ఏ రకమైన డిమాండ్ ఉండేదో మీరే లెక్కేసుకోండి. ఏ రకమైన డిమాండ్ ఉండేదో, ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం బిఎఫ్ లేకుండా మనం గనక మార్కెట్లో గనక అమ్ముకుంటే ఎటువంటి లాభాలు చూడొచ్చో మీరే ఆలోచించుకోండి. వ్యాపారస్తులైనా సరే రైతులైనా సరే ముందుకు వెళ్ళాలి అని అంటే ప్ర రైతు పండించే స్థితిలో లేడు, వ్యాపారస్తుడు వ్యాపారం చేసే స్థితిలో నాకు తెలిసి అయితే కనిపించట్లేదు. ఎందుకంటే మందుల కొట్టోడి దగ్గరికి వెళ్తే అప్పిచ్చే పరిస్థితులు లేడు, కమిషన్ కొట్టోడి దగ్గరికి వెళ్తే వ్యాపారస్తునికి డబ్బు అప్పిచ్చే పరిస్థితులు లేదు. ఎందుకంటే వీళ్ళిద్దరూ అప్పిస్తేనే రైతు అయినా వ్యవసాయం చేయగలుగుతాడు, వ్యాపారస్తుడైనా వ్యాపారం చేయగలుగుతాడు. ఇటువంటి పరిస్థితులు మనం అందరం అధిగమించాలంటే కొంచెం మార్కెట్ అనేది స్థితిగతులు కొంచెం పెరుగుతూ ఉంటే వ్యాపారస్తుడు రైతు ఇస్తాడు, రైతు దగ్గర నుంచి వ్యాపారస్తుడు ఎక్కడికైనా ఎక్స్పోర్ట్ చేసుకుని మనకు అమౌంట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. డైలీ మార్కెట్ తగ్గడం వల్ల వ్యాపారస్తుడు కుదేలయ్యి రైతు మీద చాలా వరకు రైతుకు కూడా నష్టం జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. రైతు దగ్గర తీసుకెళ్ళి కమిషన్ కమిషన్ ఏజెంట్ దగ్గర తీసుకెళ్ళి వాళ్ళకు టయానికి సరుకు అందించినా సరే వాళ్ళకు సరైన టయానికి డబ్బులు అందించక వాళ్ళు రైతులు ఇబ్బంది పడుతూ ఉంటారు, ఊర్లో కమిషన్ వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. రకరకాల సమస్యలు అనేది ఫేస్ చేయడం అయితే జరుగుతూ ఉంది. మార్కెట్ అయితే స్టడీ అయ్యేంత వరకు చాలా వరకు నష్టపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి చాలామందికి షేర్ చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.